ముందుగా ఈ క్రాప్ను అయితే చూడండి అండి, ఏ విధంగా అయితే ఉందో. సో కాయ కలర్ కానీ సైజు కానీ ఇందులో మెయిన్గా చూసుకున్నట్లయితే అధికంగా కురిసిన ఈ వర్షాలకి ఇందులో మనకి తాలు శాతం అనేది లేదనమాట. సో కాయ జంప్ ఉంది, నిండు గులాబీ రంగు కలర్ అయితే ఉందన్నమాట. మరి ఆ రైతు ఎలాంటి విత్తనాన్ని ఎంపిక చేసుకున్నాడు, అదేవిధంగా దిగుబడి ఎంత వచ్చే అవకాశాలు ఉన్నాయి, రైతుని అడిగితే ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో మీకు అయితే తెలియజేస్తాను అనమాట. సో రైతు సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. Welcome back to LT farming YouTube channel. So మీరు కనుక మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. సో ఈరోజు మనం ఒక ఫీల్డ్ వెరైటీని అయితే విజిట్ చేయడం అయితే జరిగిందనమాట. సో వెరైటీ అయితే చాలా బాగుంది. సో రైతులు విత్తనం ఎంపిక చేసేటప్పుడు మంచి విత్తనాన్ని కనుక సెలెక్ట్ చేసుకుంటేనే మనకి దిగుబడి అనేది బాగుంటుంది అనమాట. సో ఆ విధంగా ఈరోజు ఈ రైతు అయితే సాగు చేసి ఘన విజయాన్ని అయితే పొందాడనమాట. సో విత్తనం ఎలా ఉంది, అదేవిధంగా దిగుబడి ఏ విధంగా వచ్చే అవకాశాలు ఉన్నాయో అన్నగారి మాటల్లో మనం అయితే తెలుసుకుందాం అనమాట. సో నమస్తే అన్న.
నమస్తే అండి.
అన్న మీ పేరు?
ప్రభాకర్ అండి.
ఏ ఊరు అనేది?
నెమల కొంజర్లు అండి.
అంటే గ్రామము నెమలికొంజర్ల, మండలం
నెమల కొంజర్లు, గంపలగూడెం మండలం, ఎన్టీఆర్ జిల్లా వచ్చిందండి.
ఏ జిల్లా కిందకి వస్తుంది? అన్న మీరు ఎంచుకున్న మొదటిగా ఈ విత్తనం పేరేంటిదన్న?
లక్ష్మీ 54 అండి. డూఫ్లవర్ వారి కంపెనీ వారిది లక్ష్మీ 54.
డూఫ్లోరా కంపెనీ వారిది లక్ష్మి అన్న.
లక్ష్మీ 54.
ఈ లక్ష్మీ 54 అనే వెరైటీ మీరు టోటల్గా ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు సాగు చేశారు?
మేము 4 ఎకరాలు వేసామండి. ఇక్కడ ఒక ఎకరం వేసాము.
ఓకే,
ఇది ఫీల్డ్ పెట్టారు. కానీ ఇది కింద నుంచి ఏ విధంగా అయితే జంపు కానీ కాయ కానీ రంగు కానీ ఏ విధంగా ఉందో చివరికల్లా కూడా అదే జంప్ వచ్చింది. కాపు కూడా మన దగ్గర దగ్గరగా వచ్చింది. డబుల్ టు సెగ్మెంట్ అయినా కూడా ఎడంగా కాకుండా బాగా దగ్గరగా దగ్గర కనుపుగా కాసింది.
దగ్గర కనుపుతో కాసింది. టోటల్ 4 ఎకర్స్ ఇదే వేశారా లక్ష్మీ 54 అనే వెరైటీ?
అవునండి.
వేరే రకాలు ఏమి వేయలేదా?
వేరే రకం వేసాము పక్కన ఉగాదని, అది కొంచెం తాలుగు తట్టుకోలేకపోయింది.
ఇందులో తాలు శాతం ఇప్పుడు మనకి వర్షాలు పడడం వలన చాలా తోటలు వచ్చేసి మనకి తాళవడాలు అయితే జరిగిందనమాట.
దీంట్లో తాలు శాతం అంటూ రాలేదండి. ఏదో ఒక
సో ఇందులో అలా తాలు శాతం ఏమైనా వచ్చిందా?
తాలు లేదండి అసలు. మీరు కూడా చూశారు ఇప్పుడు కింద నుంచి కూడా ఒక్క మచ్చకాయ కూడా లేదు, తాలు అనేది రాలేదు.
అదే కింద నుండి మనకు ఒక్క మచ్చకాయ కూడా లేదనమాట. అదేవిధంగా ఈ మన వైరస్కి కానీ విల్టు కానీ ఏ విధంగా తట్టుకుంటుంది?
వైరస్ బొబ్బర కూడా అంతగా రాలేదండి. ఎడన్న ఒక్క చెట్టే తప్ప వైరస్ రాలేదు. హెల్త్ ప్రాబ్లం అసలు లేదు. మెయిన్ నల్లికి బాగా తట్టుకోగలిగినది.
అదేవిధంగా ఇవాళ జనవరి 31 అంటే దగ్గర దగ్గర ఫిబ్రవరిలో కూడా మన పైన గ్రోతింగ్ కూడా చాలా బాగుందన్నమాట. నీట్గా నల్లి ఉధృతి లేకుండా,
నల్లి కూడా నల్లిని తట్టుకోగలిగి మనకి చివరి వచ్చే ఇగురు కూడా మంచి క్లారిటీగా ఉందండి.
అదే సైజు కూడా కింద నుండి పై దాకా ఒకటే కనుపున్నది.
అవునండి.
సో అన్న ఇది ఈ విధంగా ఉంటే ఎకరాకు ఎంత వచ్చే దిగుబడి వచ్చే అవకాశాలు ఉన్నాయి?
35 నుంచి 40 వచ్చింది అనుకుంటున్నామండి మేము.
30 నుండి 40 క్వింటాలు వస్తుంది.
40 క్వింటాలు వస్తుంది.
సో తోటి రైతులు ఈ విత్తనాన్ని ఎంపిక చేసుకోవచ్చు అంటారా?
చేసుకోవచ్చు, 100% చేసుకోవచ్చు అండి.
సో ఈ విధంగా వచ్చేసి ఈ డ్యూఫ్లోరా వారి లక్ష్మీ 54 అనే వెరైటీ వచ్చేసి 30 నుండి 35 క్వింటాల దిగుబడి వస్తుంది అన్నగారు అయితే తెలియపరచడం అయితే జరిగిందనమాట.
ఫీల్డ్ ఫీల్డ్ కరుసు.
సో వారితో పాటు తోటి రైతులు చూడడానికి వచ్చిన ఈ ఫీల్డ్. నమస్కారం అండి, ఎక్కడండి మీది, ఎవరండి?
నమస్కారం. మాది నెమలికొంజ.
అన్న, ఈ ఫీల్డ్ విజిట్ చేశారు కదా, ఏ విధంగా ఉందండి ఇది?
చేశారు. బాగుందండి.
అంటే మీకు ఏ విధంగా నచ్చింది అన్నట్టు?
ఇది కాయ సైజు ఉందండి, కాయ జంప్ ఉంది. కింద నుంచి పై దాకా కూడా ఒకటే సైజు కాయ, మచ్చ లేదు, ముందు బొబ్బర్ లేదు, నల్లికి తట్టుకుంటుంది.
నల్లి కూడా కొంత. అవును,
30 నుంచి 35 నుంచి 40 క్వింటాల మధ్యలో వస్తుందండి.
మీరు వేశారా ఈ సంవత్సరం?
వేసానండి, నేను 4 ఎకరాలు వేసానండి.
ఇదే విత్తనం వేశారా?
ఇదే విత్తనం వేసానండి.
మీకు కూడా ఇలానే ఉందా?
4 ఎకరాలు ఇప్పుడు నాది 50 క్వింటాలు ఆల్రెడీ కోసానండి. ఇంకొక 60 చిల్లర అవుతుంది.
ఎకరాకి ఎంత వస్తుంది దిగుబడి మ్యాక్సిమం?
ఎకరా నాది 30 లెక్క వస్తుంది, 30 లెక్క వస్తుంది.
30 లెక్క వస్తుంది. సో అన్నగారే కూడా మనకు ఒక 4 ఎకర్స్ అయితే వేయడం అయితే జరిగింది అనమాట. సో వారికి కూడా 30 క్వింటాల దిగుబడి వస్తుంది మనకైతే తెలియపరచడం అయితే జరిగింది. అన్న, ఇక్కడ విత్తనాన్ని మీరు ఎక్కడ నుండి తీసుకొచ్చారండి?
మైబాద్ నుంచి తీసుకొచ్చామండి, జ్ఞానేశ్వర గారి దగ్గర మైబాద్ నుంచి తీసుకొచ్చాం.
సో సో జ్ఞానేశ్వరరావు గారు కూడా మనతో ఉన్నారు. సో ఈ సీడ్ ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా దిగుబడి ఏ విధంగా వచ్చే అవకాశాలు ఉన్నాయో వారి మాటల్లో కూడా మనమైతే తెలుసుకుందాం అనమాట. సో నమస్కారం సార్.
నమస్తే, జ్ఞానేశ్వర్.
సార్ మీ పేరు? సార్, ఈ విత్తనం గురించి ఏ విధంగా సార్ ఇప్పుడు వైరస్కి కానీ నల్లిని కానీ ఏ విధంగా తట్టుకొని ఎలా ఉంది?
ఇది duflora company వారి లక్ష్మీ 54 విత్తనం గతంలో ఒక 10 మంది రైతులకు ఇవ్వడం జరిగింది.
10 ఎకరాలు వేసారు రైతు, మాట్లాడు, విత్తనం బాగుందని మాట్లాడండి. 20 ఎకరాలు వేసారు.
ఆ శాంపిల్ బేసిస్ ఇవ్వడం జరిగింది.
అంటే శాంపిల్ బేసిక్ కింద.
అది చూసిన తర్వాత ఇప్పుడు దాదాపుగా ఒక 200-300 ఎకరాలకి విత్తనం వేయడం జరిగింది. ఎక్కడ కూడా నల్లి వైరస్ బొబ్బ తట్టుకొని దాదాపు ఏ రైతును అడిగినా కూడా 30 నుంచి 40 క్వింటాలు ఖచ్చితంగా వస్తుందనేది మంచి పద్ధతులు ఉన్నారు. ఎందుకంటే రైతుకు విత్తనం ఇచ్చే ముందు ఓ మంచి విత్తనాన్ని ఇస్తే ఆ రైతు బాగుంటాడు, కుటుంబం బాగుంటుంది, దేశం బాగుంటుంది, ఊరు బాగుంటుంది.
హలో,
ఇప్పుడు అది అలాంటి దృష్టిలో పెట్టుకుని నేను విత్తనం వేయడం జరుగుతుంది ఏ రోజు కూడా.
సో విత్తనం అయితే బాగుంది సార్.
చెప్పన్నా.
విత్తనం అయితే బ్రహ్మాండంగా ఉంది.
సో ఈ విధంగా వచ్చేసి ఈ మన లక్ష్మీ duflora వారి లక్ష్మీ 54 అనే వెరైటీ అయితే చాలా బాగుందన్నమాట. సో ఈ రైతులు విత్తనం అనేది మొదటిగా ఎంపిక చేసుకుంటే విత్తనం బాగుంటేనే ఆ తర్వాత మనకి దిగుబడి అనేది బాగా వస్తుంది అనమాట.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
సో అందుకొరకు రైతులకు దయచేసి తెలియజేసేది ఏమనగా విత్తనం అనేది బాగుండాలి, ఆ తర్వాత దిగుబడి అనేది మనం చేసే ఈ యాజమాన్య పద్ధతుల ద్వారా అయితే వస్తుందన్నమాట. సో రైతులు ఇక్కడ మిస్టేక్ చేసేది ఏంటిదంటే విత్తనం దగ్గరే కనుక మీరు అటు అంటే కింద మీద పడితే మాత్రం దిగుబడి కాడైతే మనం భారీగా దెబ్బతినే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి సో మీరు కూడా చూస్తున్నారు కదండి ఏ విధంగా అయితే ఉందో ఈ క్రాప్ కూడా. సో చాలా బాగుందన్నమాట నీట్గా. సో ఈ విధంగా వచ్చేసి 30 నుండి 35 క్వింటాల దిగుబడి వస్తుందని అన్నగారు అయితే మనకైతే తెలియపరచడం అయితే జరిగిందనమాట. సో కొత్తగా చూసే వారు ఎవరైనా ఉన్నట్లయితే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఓకేనండి, ఉంటాను, బాయ్.